ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఒబిసిటీ వల్ల, డయాబెటీస్ వల్ల, జీవనశైలి సరిగా లేనందువల్ల లివర్కి కొవ్వు పట్టేసి ఫ్యాటీగా అయిపోతున్నది. ఏడెనిమిది కేజీలు పది కేజీలు పైబడిన వారిలో వందకి డెబ్భై మంది పైగా fatty liver అనే సమస్య ఉంటున్నది. పెద్ద ఏమీ ఇబ్బందులు అనిపించవు, మనకి లక్షణాలు ఏమి కనపడవు. కానీ fatty liver వల్ల నిదానంగా సంవత్సరాలు గడిచే కొద్దీ లివర్ డ్యామేజ్ అవటం, లివర్ సామర్థ్యం తగ్గిపోయి క్యాన్సరస్గా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయని ఈ మధ్య పరిశోధనలు తెలియచేస్తున్నాయి. అందుచేత fatty liver ఉన్నవారికి ముప్పై ఐదు పర్సెంట్ liver cancer వచ్చే అవకాశం ఉంది అని తాజా అధ్యయనాలన్నీ స్పష్టంగా చెప్తున్నాయి. అందుకని అలాంటి fatty liver తగ్గించుకునే విధానం గురించి, fatty liver వచ్చినా కానీ క్యాన్సర్గా మారకుండా, క్యాన్సర్గా మారినా రివర్స్ అయ్యేటట్టు జీవనశైలి చేస్తుంది అని స్పెషల్గా అధ్యయనంలో రుజువైందనమాట. ఇప్పుడు దీని గురించి అవగాహన కలిగించే విషయాన్ని మీకు అందించబోతున్నాను. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఒక నలభై నలభై ఐదు దేశాల్లో తీసుకుంటే క్యాన్సర్ కారణంగా చనిపోయే వాటిలో మూడవ జబ్బుగా మరి liver cancer ఉందన్నమాట. ప్రపంచ దేశాల్లో నలభై దేశాలు స్టడీ తీసుకుంటే మరి అలాంటి fatty liver నుంచి ముప్పై ఐదు పర్సెంట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ అనేది మరి లివర్ క్యాన్సర్గా మారటానికి కారణం అవుతున్నదని ఈ మధ్య ఈ మధ్య అంతర్జాతీయ శాస్త్రజ్ఞుల బృందం వారు లాన్సెట్ కమిషన్కి ఒక నివేదిక ఇవ్వటం జరిగింది. వాళ్ళ నివేదికలో ఏముంది అంటే, ప్రతి ఐదు క్యాన్సర్ రోగుల్ని తీసుకుంటే liver cancer ఉన్నవారిని మూడింటిని రివర్స్ చేయగలుగుతున్నారట. అంటే అరవై శాతం రిజల్ట్స్ వస్తున్నాయి, liver cancer నివారించుకోవచ్చు అని ఈ అధ్యయనం చేసిన శాస్త్రజ్ఞుల బృందం మరి అందించిందనమాట ఒక నివేదికను. ఏం చేస్తే ఈ అరవై పర్సెంట్ liver cancer నుంచి నివారణ పొందొచ్చు, మామూలుగా మళ్ళీ లివర్ని కాస్త హెల్దీగా మార్చుకోవచ్చు అన్నారంటే fatty లివర్ని ముందు రివర్స్ చేసుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒబీసిటీని కంట్రోల్లో ఉంచుకోవాలి. నెంబర్ త్రీ, డయాబెటీస్ అనేది లేకుండా చేసుకోగలగాలి, లేకపోతే వచ్చినప్పుడు కంట్రోల్లో ఉంచుకోగలగాలి. దీనితో పాటు హెపటైటిస్ మరి వ్యాక్సినేషన్ తీసుకోవటం, హెపటైటిస్ కంట్రోల్లో ఇబ్బంది అవ్వకుండా జాగ్రత్తగా హెపటైటిస్ గురించి అటెన్షన్ పెట్టాలి, రాకుండా చేసుకోవాలి. దీనితో పాటు మద్యపానాన్ని అంటే ఆల్కహాల్ని పూర్తిగా మానేయాలి. ఇలాంటి నాలుగైదు మార్పులు గనక చేసి కొంచెం యాంటీ ఆక్సిడెంట్ రిచ్ డైట్ గనక మనం తీసుకోగలిగితే, అంటే high protein, high fibre, low carbs, low fat diet, antioxidants rich ఇట్లాంటి ఉండే డైట్స్ని కనుక తీసుకుంటే క్యాన్సర్ని సిక్స్టీ పర్సెంట్ ముఖ్యంగా లివర్ క్యాన్సర్ని తగ్గించవచ్చు, ఫ్యాటీ లివర్ని కూడా నార్మల్ స్టేజ్కి తీసుకురావచ్చు అనేది వీళ్ళ అధ్యయనంలో తేలిందనమాట. కాబట్టి fatty liver ఉంది లేదనేది ఒక పది కేజీలు అంతకంటే పైబడిన వయసులో ఉన్న పాతికేళ్ళు ఇరవై ఏళ్ళ వయసు వచ్చి పైబడిన పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వారి వరకు అందరూ ఒక్కసారి డాక్టర్లను సంప్రదించి fatty liver ఉంది లేనిది ఏ గ్రేడ్లో ఉంది అని తెలుసుకోవటం మంచిది. ఉంది అంటే లివర్ కణాలకు కొవ్వు పట్టేసినప్పుడు లివర్ కణాలు సోమరగైపోతాయి. సోమరగైన లివర్ కణాలు డీటాక్సిఫికేషన్ సరిగా చేయలేవు. అవి రిలీజ్ చేయాల్సిన హార్మోన్స్ని ఎంజైమ్స్ సరిగా విడుదల చేయలేవు, డీటాక్సిఫికేషన్ ఎంజైమ్స్ని. అందుకని మన శరీరంలో వ్యర్థాలన్నీ చెత్త కుప్పల్లాగా పోగైపోతూ ఉంటాయి. మనకు వెంటనే ఏం బయటపడవు లక్షణాల రూపంలో ఏమి. కానీ ఇలాంటి మెకానిజం స్టార్ట్ అవుతుంది. కొన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ గ్రేడ్ వన్ fatty liver అలా గ్రేడ్ టూను, గ్రేడ్ టూ నుంచి ఇంకా లివర్ సైజు పెరగటం, లివర్ హార్డ్ అయిపోవటం, ఇంకా గ్రేడ్ ఫోర్ అంటే సిర్రోసిస్ లాగా మారిపోతుంది అనమాట. అందుకని grade one, grade two, grade three లోపు ఉన్నప్పుడు రివర్స్ చేసుకునే అవకాశం ఉంటుంది ఫ్యాటీ లివర్ని. దీనికి మనం ఏం చెయ్యాలి? fatty liver ఉందంటే ముప్పై ఐదు పర్సెంట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ లివర్కి పెరుగుతుందని అధ్యయనాలు చెప్తున్నాయి. కాబట్టి రాకుండా ఉండటానికి మనం మార్చుకోవాల్సిన అలవాట్లు ఏమిటంటే, సాయంకాల పూట ఆహారములో ఉడికిన ఆహారాలు తినకుండా సాధ్యమైనంత వరకు నానపెట్టిన కొద్దిగా dry nuts, dry fruits, fruits లాంటి ఇలాంటి న్యాచురల్ డైట్ని బిఫోర్ సిక్స్ సిక్స్ థర్టీ లోపు డిన్నర్ ముగించేయగలిగితే తెల్లవార్లు లివర్ కొవ్వు కరిగిపోతూ ఉంటుందన్నమాట. మన డిన్నర్ ద్వారా ఇచ్చిన ఆహారం ద్వారా వచ్చిన ఎనర్జీ పడుకునేలోపు అయిపోతుంది. పడుకున్న దగ్గర నుంచి ఉదయం లేచే వరకు మళ్ళీ తినే వరకు కావాల్సిన ఎనర్జీని స్టోర్డ్ ఫ్యాట్ నుంచి వాడుకుంటుంది. లివర్ ఫ్యాట్ కూడా కరిగిపోతూ ఉంటుంది అనమాట. ఇక రెండవది, డయాబెటీస్, ఒబేసిటీ రెండూ ఉండకూడదు. కాబట్టి మధ్యాహ్నపూట భోజనంలో ఒకటి లేదా రెండు పుల్కాలు పెట్టుకోండి. పప్పు ఆకుకూర ఒకటి, వెజిటబుల్ కర్రీస్ ఎక్కువ పెట్టుకుని అట్లా తింటే ఒబిసిటీ తగ్గుతుంది, డయాబెటీస్ తగ్గుతుంది. ఇలాంటి భోజనం మధ్యాహ్నం పూట పెట్టుకోండి. రైస్ పూర్తిగా మానేయండి. ఉదయం పూట కాస్త బ్రేక్ఫాస్ట్లో అంత వెజిటబుల్ సాలడ్, అన్ని స్ప్రౌట్స్ మరియు ఫ్రూట్స్, ఇలాంటి న్యాచురల్ డైట్లు బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటే మంచిదన్నమాట. ఇట్లా మీరు రెండు నెలలు కనుక చేశారనుకోండి, నూటికి తొంభై తొంభై ఐదు శాతం మందికి fatty liver రెండు నెలల్లో తగ్గుతుంది. కొంతమందికి ఎక్కువ ఉన్న వారికి మూడో నెలలు టైం తీసుకుంటుంది. ఇలా చేయటంతో పాటు వారానికి ఒక్కరోజు మండే మండే ఫాస్టింగ్ చేయండి, ఇది మంచిది. రోజు కాస్త ఒక గంట గంటన్నర వ్యాయామం, వాకింగ్ లాంటి జాగ్రత్త పడి చేయండి. దీని ద్వారా fatty liver సింపుల్గా తగ్గిపోతుంది, ఒబిసిటీ తగ్గుతుంది, డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది, డయాబెటీస్ లేని వారికి రాకుండానే ఉంటుంది. మంచి మార్పులు ఇట్లా చేసుకుంటే మీ లివర్ ఆరోగ్యవంతంగా మిమ్మల్ని రక్షిస్తూ బాడీ అంతటిని డీటాక్సిఫికేషన్ చేస్తూ బాడీని రక్షిస్తుంది. కాబట్టి శరీరాన్నంతా శుద్ధి చేసి రక్షించే లివర్కే కొవ్వు పట్టేస్తే, లివరే పడుకుంటే అది ఏమవుతుందంటే, ఇంట్లో ఆడవారు మూలపడితే కుటుంబం అంతా మూలపడినట్టు ఎట్లా అయిపోతుందో, ఇంట్లో ఆడవారు ఆరోగ్యంగా చలాకీగా ఉండి అన్నింటినీ చూసుకుంటే ఫ్యామిలీ అంతటికి ఎంత సహజ ఫ్యామిలీ అంతటికి ఎంత రక్షణ జరుగుతూ ఎంత ఉపయోగపడుతూ ఉంటుందో, అదేవిధంగా మన శరీరంలో లివర్ అనేది ఇంట్లో గృహిణి లాంటిదని మాత్రం మరవకండి. అలాంటి లివర్ ఆరోగ్యంగా ఉంచుకోవడం మన చేతుల్లో ఉంది. దానికి మంచి పోషకాలు ఉండే ఆహారాన్ని అందించాలి. హాని కలిగించే ఆల్కహాల్ లాంటివి మానేస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.